ఇక రాజధాని గురించి వైవి సుబ్బారెడ్డి మాట్లాడడం హేయనీయమని ఎమ్మెల్సీ ramchandrayya అన్నారు. టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసారెడ్డి స్వగృహంలో కన్నా లక్ష్మీనారాయణతో కలిసి ramchandrayya విలేకరులతో మాట్లాడారు. సుబ్బారెడ్డికి రాజధాని ఇప్పుడు గుర్తుకు వచ్చిందా అని ప్రశ్నించారు. సుబ్బారెడ్డి దెబ్బకు సాక్షాత్తు టీటీడీ అతలాకుతలమైందని మండిపడ్డారు. సొంత జిల్లానే జగన్ పట్టించుకోలేదని చెప్పారు. జగన్ పాలనకు చరమగీతం పాడడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని టీడీపీ నాయకుడు కన్నా లక్ష్మీనారాయణ అన్నారు. దేశంలో అత్యంత ధనవంతుడు కావాలన్న లక్ష్యంతో జగన్ పరిపాలన చేస్తున్నాడని ఆరోపించారు. జగన్ జైలులో ఉన్నప్పుడు పక్కా ప్రణాళిక చేసుకున్నారని ఆరోపించారు. వైసీపీ దొంగల ముఠా రాష్ట్రాన్ని దోచుకుందని ధ్వజమెత్తారు.
పాలనకి చరమగీతం పాడటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. షెడ్యూల్ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఆతృతతో ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏదైతే తాను భారతదేశంలోనే అత్యంత ధనికవంతుడు కావాలనేటువంటి ఒక లక్ష్యంతో జైల్లో ఉన్నప్పుడు బ్రిటిష్ పాలనను పూర్తిగా రీసెర్చ్ చేసి బయటకు వచ్చి అవాస్తవాలతో అలివి కాని ప్రామిసులతో ప్రజల్ని నమ్మించి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా సంక్షేమం అనేటువంటి ఒక బూచి చూపించి సంక్షేమం ముసుగులో భారీ దోపిడీ రాష్ట్రంలో చేసినారు. ఒక దొంగల ముఠా రాష్ట్రం మీద పడితే ఎట్లయితే గ్రామాల మీద పడి దోచుకు తింటారో అలాగే ఈ 5 సంవత్సరాలు కూడా ఆంధ్ర రాష్ట్రం మీద పడి విచ్చలవిడిగా దోచుకొని ఏదైతే బ్రిటిషర్స్ సొంత సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని భారతదేశాన్ని లూటీ చేశారో అదేవిధంగా పోలీసుని తన సొంత సైన్యంలాగా వాడుకొని ప్రశ్నించినటువంటి వాళ్ళ మీద కేసులు పెడుతూ ప్రతిపక్షాన్ని నిర్వీర్యం చేసి భయభ్రాంతుల్ని చేసి పరిపాలించాలని చెప్పేసి నన్ను అనుకున్నారు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా తేలిగ్గా అయితే ఏం లేరు. బ్రిటిషర్స్నే వ్యతిరేక పోరాటం చేసినటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని ఎంతోమందిని చూసినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా రేపు జరిగేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడం ఖాయం. సైకోని తరిమేద్దాం ఈ స్లోగన్తో రేపు ఎన్నికల్లో మరి అందరూ కూడా ఈ సైకోని రాష్ట్రం నుంచి తరిమేయాలని.